Neti Velugu.
Sankranti పండుగ సందర్భంగా నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం పెద్ద దేవలాపురం గ్రామంలో రాష్ట్ర స్థాయి వృషభ రాజముల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామంలో శ్రీ పెద్దబాదుల స్వామి, చిన్న బాదుల స్వామి వార్ల సరిగత్తు సందర్భంగా వృషభ రాజముల బల ప్రదర్శన పోటీలను శ్రీ లక్ష్మీ వెంకటం వరదరాజ శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీ సంబరాజు జయదేవదత్త వారి తండ్రి గారైన విష్ణు శర్మల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీన ఉదయం 9 గంటలకు పోటీలు ప్రారంభమవుతాయని, సీనియర్ విభాగంలో ప్రథమ బహుమతి 60,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 40,000 రూపాయలు, తృతీయ బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, 15వ తేదీ న్యూ కేటగిరీ నందు ప్రథమ బహుమతి 40,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 30,000 రూపాయలు, తృతీయ బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు నగదు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు విజయభాస్కర్ రెడ్డి, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కృష్ణనాయక్, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు టీచర్ రామారావు, గోపాల్ రెడ్డి, పుణ్యమూర్తి, సత్యనారాయణ, ఎల్లస్వామి, ఈశ్వరయ్య, గోపాల్, సుదర్శనం తదితరులు పాల్గొన్నారు.
తిరిగి బండ పందాలు, పొట్టేళ్ళ పందాలు, కబడ్డీ పోటీలు ప్రతి సంవత్సరం గతం నుంచి జరుగుతాయి. ఈ సంవత్సరం జరుగుతున్నాయి. 14, 15, 16 3 రోజులు జరుగుతాయి ఇక్కడ. ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలి. మనం జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో.
మల్లిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి నా పేరు. నా గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడిగా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు నాకు అధ్యక్ష పదవి ఇవ్వడం నాకు చాలా సంతోషకరం ఉంది. ఈరోజు రేపు 14, 15న బండ లాగుడు పందెం జరుగుతుంది. రేపు పెద్ద బండ న్యూ కేటగిరీ పందెం జరపబడింది 9 గంటలకు. 15వ తేదీన చిన్న బండ న్యూ కేటగిరీ బండ లాగుడు పందెం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు కానీ, ఎక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ మన రాష్ట్రంలో దీన్ని జయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన ఊరి పేరు?
విద్యాలయం చెప్తారు.
నా పూర్వక నమస్కారం, దండాలు. బండ పందెం ఫస్ట్ సీనియర్ కేటగిరీ బండ 15, 14, 15వ తేదీ జూనియర్ బండ పందెము. అందరూ దయచేసి ఊర్లో గ్రామాలు అందరూ వచ్చి ఈడ పాల్గొనాలని మరి మరి కోరుతున్నాను.
విజయవంతం చేయాలి రాష్ట్ర ప్రజలు.